హాయ్ అండి అందరికీ. లాస్ట్ చేను కట్టేదన్నమాట. అటు 6 ఎకరాలు 5 ఎకరాలు కట్టాము. ఇదే లాస్ట్ చేను. ఈ చేనుకి కడితే మా నీళ్ళు కట్టేది కూడా అయిపోద్ది ఈరోజు లాస్ట్. మేము మందు పెట్టేది కూడా ఈరోజేనన్నమాట. ఒకరోజు కట్టిన వాళ్ళు ఇంకొక రోజు రారు నీళ్ళు కట్టను, ఎందుకంటే ములక ముళ్ళు రాళ్ళు గుచ్చుకుంటాయి కాబట్టి. మొన్న ఒకరు వచ్చారు, నిన్న ఒకరు వచ్చారు, ఈరోజు ఒకరు వచ్చిండ్రు. మా బావ పని అయిపోయింది. మా పాప కాళ్ళన్నీ కోసపోయినాయి అన్నమాట. రైతు కష్టం అంటే అలానే ఉంటుంది కాబట్టి. ఈరోజు ఈ సంవత్సరం ఏందో మరి భగవంతుడు మా మీద పగబట్టిండు. ప్రతి ఒక్కరి పని అట్లే ఉంది పాపము. మొక్కలైతే వేసుకున్నారు కానీ నీళ్ళు ఒక లేవండి అసలుకి. ఎక్కడన్నా చెరువులు వాగులు అలా కూడా లేవు అసలుకి. అందరూ నీళ్ళు కట్టుకునే వాళ్ళే. అయిపోతే ఏమని ముందే ఏరియా గుంతల్లోకి తోలుకొని అలా కట్టుకుంటారు అన్నమాట. నీడు కాలమై మంచిగా కాలమైంది. కాలమైనందుకు ఏమో బోర్డులో పొగాకి ఏలవి లేదు. ఎందుకంటే కింట 1000 రూపాయలకి అడిగిండ్రు అనమాట. అంతే, అట్లా ఉంటుంది రైతుల కష్టాలు. ఒకరోజు ఒక ఏడు 10 రూపాయలు వచ్చినాయి అనుకుంటే మరుసటి ఏడు సున్నే ఆ ఏడు. ఇంకా అయినా కానీ రైతు కష్టంగా వ్యవసాయాన్నే నమ్ముకొని చేస్తాడు. ప్లీజ్.